కృష్ణాష్టమి అనగానే మనందరికీ, ప్రత్యేకంగా పిల్లలకి కలిగేటటువంటి ఉత్సాహం ఏంటంటే మనందరం ఉట్టి కొడుతున్నాము, ఇక మిగతా విషయాలు వాళ్ళకి ఏమీ తెలియదు, అవసరం కూడా లేదు. శ్రీకృష్ణుణ్ణి కాసేపు పూజ చేసుకోవడం, తర్వాత అంతా ఉత్సాహంగా కాలం గడపడం, ఇదే శ్రీకృష్ణాష్టమి యొక్క ప్రధానమైనటువంటి అంశం. అయితే అసలు ఈ ఉట్టి ఎందుకు కొడతారు, దీని వెనకాల ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి రహస్యం ఏంటి, అసలు ఉట్టిలో ఏమేమి నింపాలి, ఏమి నింపి ఉట్టి కొట్టాలి అనేటటువంటిది కూడా మనకి పురాణాల్లో అసలు వాళ్ళు ఏం చేశారు, మనం ఏం చెయ్యాలి అనేటటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ఉట్టి అనేటటువంటి ఆట ఏదైతే